నమస్కారం. ఈరోజు మనం పరిశీలిస్తున్న అంశం మాటల అపారమైన శక్తి, అవి మన జీవితాల్ని ఎలా ప్రభావితం చేస్తాయనేది.
అవును.
మన ముందు మాటల శక్తి, జీవన ప్రభావం అనే రచన నుంచి కొన్ని ముఖ్యమైన విశ్లేషణలున్నాయి. ఈ పరిశీలన ద్వారా మన లక్ష్యమేంటంటే కేవలం మాటలు సంభాషణ కోసమే కాదు.
నిజమే.
అవి అంటే మాటలు, పాటలు, మన సంభాషణలు, ఇవన్నీ మన అనుభవాలని, సంబంధాలని, చివరికి మన వాస్తవికతను కూడా ఎలా నిర్మిస్తాయో కొంచెం లోతుగా చూడటం.
కరెక్ట్.
ఇది కేవలం సమాచార మార్పిడి కాదు, అంతకంటే ఎక్కువ శక్తి దీనికుందని ఈ మూలం అంటోంది. సరే, దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం. ఈ మూలం నుంచి వచ్చే ప్రత్యేక కోణాలేమిటో చూద్దాం.
నిజమేనండి. ప్రారంభంలోనే మనం గుర్తించాల్సిందేంటంటే ఈ మూలం ప్రకారం మాటలు కేవలం శబ్దాలు కావు.
కావు.
అవును, శక్తి స్వరూపాలు, క్రియాశీలక శక్తులన్నమాట. మన భావోద్వేగాలను రేకెత్తించడం నుంచి మన ఆలోచనా సరళిని మార్చడం వరకు.
చివరికి మన జీవిత గమనాన్ని కూడా నిర్దేశిస్తాయా?
అంతే. ఆ స్థాయి వరకు వాటి ప్రభావం ఉంటుందని ఈ రచన చాలా వివరంగా చెప్తోంది. ఈ శక్తి స్వభావాన్ని, దాని లోతును అర్థం చేసుకోవడమే మన ముందున్న పని ఇప్పుడు.
అవును, ఈ మూలం చెప్పేదాన్ని బట్టి చూస్తే మాటలు మన జీవితమనే వస్త్రంలో విడదీయరాని దారాల్లాంటివి అనిపిస్తోంది.
సరిగ్గా చెప్పారు.
మన భావాలు, ఆలోచనలు, పనులు వీటన్నిటితో అవి పెనవేసుకుపోయి ఉంటాయి కదా. ఒక్కోసారి సరైన సమయంలో సరైన ఉద్దేశ్యంతో అన్న ఒక్క మాట అది జీవితాన్ని మార్చేయచ్చు, బంధాల్ని నిలబెట్టొచ్చు, లేదా కొన్నిసార్లు విడగొట్టొచ్చు కూడా.
ఖచ్చితంగా ఆ శక్తి ఉంది వాటికి.
ప్రేమ, సానుభూతి, స్ఫూర్తి, ధైర్యం ఇవన్నీ మాటల రూపంలోనే కదా ప్రవహించేది. ప్రతి మాట ఓ చిన్న కథను సృష్టిస్తోంది, ఓ భావోద్వేగాన్ని రగిలిస్తోంది.
ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయమేమిటంటే, ఈ రచన ప్రకారం మాటల ప్రభావం కేవలం పైపైన ఉండే మానసిక ప్రతిస్పందన కాదు.
ఓ,
అవి మన నాడీ వ్యవస్థను కూడా నేరుగా ప్రభావితం చేయగలవని, అంటే మెదడులోని భావోద్వేగ కేంద్రాలను ఉత్తేజితం చేస్తాయని కొన్ని సూచనలు ఈ మూలంలో కనిపిస్తున్నాయి.
అందుకేనేమో కొన్ని మాటలు విన్నప్పుడు మనకు రోమాలు నిక్కబొడుచుకోవడం లేదా కళ్లలో నీళ్లు తిరగటం లాంటివి జరుగుతాయి.
అంతే, ఆ శారీరక ప్రతిస్పందనలు అందుకే వస్తాయి. ఈ రచన నొక్కి చెప్పే మరో విషయం, చాలా చిన్నగా మామూలుగా కనిపించే పదాలు కూడా కొన్నిసార్లు ఊహించని మార్పులకు కారణమవుతాయి.
అవును, వాటి దీర్ఘకాలిక ప్రభావాన్ని మనం అంచనా వేయలేమొక్కోసారి.
నిజమే, ఆ మాట మనస్సులో అలా నాటుకుపోయి నెమ్మదిగా మన దృక్పథాన్నే మార్చేస్తుందేమో.
మరి మాటలకు ఇంత శక్తి ఉన్నప్పుడు వాటి సానుకూల ప్రభావాన్ని మనం ఎలా పెంచుకోవచ్చు? అంటే మంచి మాటల శక్తి గురించి ఈ రచన ఏం చెబుతోంది?
మంచి ప్రశ్న అడిగారు. చెడు మాటల ప్రభావం గురించి మాట్లాడే ముందు ఈ సానుకూలత వైపు చూద్దాం. ఈ రచన ప్రకారం మంచి ప్రసంగం వినడం, ఒకరితో ఒకరు శ్రద్ధగా, అర్థవంతంగా మాట్లాడుకోవడం, భక్తి గీతాలు లేదా స్ఫూర్తిదాయక గేయాలు వినడం, మేలుకొలిపే సూక్తులు చదవడం, ఇవన్నీ మనలో కొత్త శక్తిని నింపుతాయి.
అది కేవలం తాత్కాలిక ఉత్సాహమేనా, లేక అంతకన్నా ఎక్కువ?
లేదు, తాత్కాలికం కాదు. ఇవి మనలో కొత్త ఆలోచనలకు బీజాలు వేస్తాయి. మన జీవిత మార్గాన్ని స్పష్టం చేస్తాయి. మాటల ద్వారా సానుకూలత, ప్రేమ, శాంతి వీటిని వ్యాప్తి చేయడం ఒక కళ అని, అది నేర్చుకోవచ్చని కూడా ఈ మూలం సూచిస్తుంది.
ఉదాహరణకు?
ఉదాహరణకు కష్టాల్లో ఉన్నవాళ్లకి మనం చెప్పే ధైర్యం మాటలు. అవి వాళ్లలో ఆత్మవిశ్వాసం ఎలా నింపుతాయో ఇది వివరిస్తుంది.
అంటే మాటలు కేవలం భావవ్యక్తీకరణ సాధనాలే కాదు, అవి సానుకూల మార్పుకు ఉపకరణాలు కూడా అన్నమాట.
సరిగ్గా అదే.
అయితే ఇదే శక్తి ప్రతికూలంగా కూడా పనిచేస్తుంది కదా, దాని గురించి కూడా మూలం ప్రస్తావించిందా?
ఓ, ఖచ్చితంగా. నాణ్యానికి రెండో వైపున్నట్టే మాటల శక్తికి మరో పార్శ్వముంది. అది విధ్వంసక శక్తి. ఈ రచన దీని గురించి చాలా స్పష్టంగా హెచ్చరిస్తుంది.
అంటే ఎలాంటి మాటలు?
చెడు మాటలు, అనవసరంగా వాడే కఠినమైన పదాలు, కోపంలో ఆవేశంలో అనే మాటలు, అసభ్యకరమైన భాష, ఇవన్నీ కేవలం ఎదుటివారి మనసునే కాదు,
మన ప్రశాంతతను కూడానా?
అవును, మన స్వంత ప్రశాంతతను కూడా దెబ్బతీస్తాయని ఈ మూలం విశ్లేషిస్తుంది. సంబంధాలు దెబ్బతినడానికి, అపార్థాలు పెరగడానికి ఇవే ప్రధాన కారణాల్లో ఒకటి.
ఇది చాలా ప్రమాదకరం.
అందుకే ఈ రచన ఒక కీలక సూత్రాన్ని చెప్తుంది. మాటలను అత్యంత జాగ్రత్తగా, బాధ్యతాయుతంగా వాడాలి. ఎప్పుడు మాట్లాడాలో తెలిసినట్లే ఎప్పుడు మౌనంగా ఉండాలో కూడా తెలియాలి. ఇక మాట్లాడాల్సి వస్తే ప్రేమ, కరుణ, సమత, అంటే అందరినీ సమానంగా చూసే భావన, వీటిని జోడించి మాట్లాడాలి. అప్పుడు మాటల విధ్వంసక శక్తి తగ్గి నిర్మాణాత్మక శక్తి పెరుగుతోందని ఇది బలంగా వాదిస్తోంది.
ఇది కేవలం నైతిక బోధనలా కాకుండా మానసిక ఆరోగ్యానికి, సామాజిక సామరస్యానికి కూడా అవసరమనిపిస్తోంది.
నిజమే, ఆచరణాత్మక విధానమిది.
మన రోజువారీ జీవితంలో దీని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది కదా. పిల్లలతో మనం మాట్లాడే తీరు వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఎలా మలుస్తుందో, కుటుంబ సభ్యుల మధ్య సంభాషణలు వాళ్ళ బంధాన్ని ఎలా నిలబెడతాయో మనం చూస్తూనే ఉంటాం.
అవును. అవునండి. ఈ వ్యక్తిగత స్థాయి ప్రభావం గురించి మూలం చాలా ఉదాహరణలిస్తోంది. చిన్న పిల్లలకు చెప్పే లాలీపాటల నుంచి మొదలుకొని
పెద్దయ్యాక ఇచ్చే సలహాల వరకు.
అంతే, స్నేహితుల మధ్య జరిగే సరదా సంభాషణలు, వృత్తిపరమైన చర్చలు, టీచర్లు చెప్పే పాఠాలు, నాయకుల ప్రసంగాలు, ప్రతి చోట మాటల ప్రభావం ఉంటుంది. ఇక్కడే అసలు విషయం ఉంది.
ఏంటది?
ఈ ప్రభావం కేవలం ఆ క్షణానికి పరిమితం కాదు, అది దీర్ఘకాలిక పరిణామాలకు దారితీస్తోంది. ఒక తరం నుంచి మరో తరానికి విలువలు, నమ్మకాలు, ఆచారాలు సంక్రమించేది కూడా ప్రధానంగా మాటల ద్వారానే.
ఈ వ్యక్తిగత ప్రభావం సమాజంపై కూడా ఉంటుందని అన్నారు కదా, దాన్ని కాస్త వివరిస్తారా? అంటే సరైన మాట సమాజాన్ని ఎలా మార్చగలదు?
ఈ రచన ప్రకారం వ్యక్తిగత స్థాయిలో పనిచేసే మాటల శక్తి అది సమష్టి స్థాయికొచ్చేసరికి ఇంకా బలంగా పనిచేస్తోంది.
ఎలాగా?
కొన్నిసార్లు దేశ భవిష్యత్తును కూడా మార్చగలవని ఈ మూలం కొన్ని చారిత్రక సంఘటనలు ఉటంకిస్తూ చెబుతోంది.
స్వాతంత్ర
పోరాటాల సమయంలో జరిగినట్టుగా. అలాంటివే సాంఘిక సంస్కరణల సమయంలో నాయకులు పలికిన స్ఫూర్తిదాయక మాటలు ప్రజలను ఎలా ఏకం చేశాయో, వారిలో చైతన్యం ఎలా రగిలించాయో ఈ రచన పరోక్షంగా ప్రస్తావిస్తోంది.
నిజమే.
చూడండి, ఒక చిన్న ఆశావాహమైన మాటే ప్రతికూల పరిస్థితుల్లో నిలబడే శక్తిని ఇవ్వగలదు. నిరాశలో ఉన్నవారికి కొత్త ఆశను చూపించగలదు.
ఒంటరితనం, భయం వంటివి కూడా తొలగించగలదా?
తప్పకుండా. ఒంటరితనం, భయం, అసహనం ఇలాంటి ప్రతికూల భావాలను తొలగించి సమైక్యతా భావాన్ని పెంచగలదు. అందుకే మాటలకు సమాజాన్ని నిర్మించే శక్తి, అలాగే నాశనం చేసే శక్తి కూడా ఉందని ఈ మూలం నొక్కి చెబుతోంది.
మాటల శక్తి గురించిన ఈ చర్చలో పాటలు, గేయాల ప్రస్తావన తీసుకురాకపోతే ఎలా? వాటి ప్రభావం ఇంకా ఎక్కువగా ఉంటుందని నాకనిపిస్తోంది.
తప్పకుండా. వాటి గురించి కూడా ఈ రచన ప్రత్యేకంగా చెబుతోంది.
ఏమని?
మాటల యొక్క అత్యంత శక్తివంతమైన రూపాల్లో పాటలు, గేయాలు ఒకటని ఈ రచన గుర్తిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కేవలం పదాలు మాత్రమే ఉండవు కదా.
అవును, వాటికి సంగీతం తోడవుతుంది.
శ్రావ్యత, లయ, భావం ఈ కలయిక మాటల శక్తిని అనేక రెట్లు పెంచుతుందని మూలం వివరిస్తుంది. అది కేవలం భావాలను చెప్పడమే కాదు, వాటిని మన చేత అనుభూతి చెందేలా చేస్తుంది.
నిజమే. ఒక భక్తి గీతం విన్నప్పుడు కలిగే ప్రశాంతత,
ఒక దేశభక్తి గీతం విన్నప్పుడు కలిగే ఉద్వేగం, ఒక విరహగీతం విన్నప్పుడు కలిగే ఆర్ద్రత, ఇవన్నీ కేవలం పదాల వల్ల కాదు, సంగీతం యొక్క అదనపు శక్తి వల్ల కూడా కలుగుతాయి.
ప్రేరణాగీతాలు కూడా.
అవును, ప్రేరణాగీతాలు, స్ఫూర్తిదాయక సంభాషణలు ఆడియో రూపంలో. ఇవి మనలో నిద్రపోతున్న శక్తిని మేల్కొలుపుతాయి, కొత్త ఉత్సాహాన్ని, ధైర్యాన్ని నింపుతాయి.
ఈ కలయిక ఎందుకంత శక్తివంతమైనది అంటారు? మాటలకు సంగీతం తోడవడం వల్ల ప్రభావం ఎందుకు పెరుగుతుంది?
ఈ రచన సూచించే కారణమేమిటంటే, పాటలు, గేయాలు మన తర్కాన్ని దాటి, అంటే మన విశ్లేషణాత్మక బుద్ధిని దాటి నేరుగా మన హృదయాలను, మన భావోద్వేగ కేంద్రాలను తాకుతాయి.
ఓ, అందుకే అంత త్వరగా కనెక్ట్ అవుతాం.
అంతే, అవి మనలో లోతుగా పాతుకుపోయిన భావాలను సున్నితంగా తట్టిలేపుతాయి. కొన్నిసార్లు మనకే తెలియని అనుభూతులను బయటకు తెస్తాయి. ఇంకో విషయం.
ఏంటది?
లయ, శ్రావ్యత వల్ల అవి మన మెమొరీలో ఈజీగా నిలిచిపోతాయి.
అవును, పాటలు బాగా గుర్తుంటాయి.
మన లక్ష్యాలను, ఆశయాలను పదే పదే గుర్తుచేస్తాయి. కష్ట సమయాల్లో మనకు తోడుగా నిలుస్తాయి. మనలోని బెస్ట్ వర్షన్ను బయటకు తీసుకురావడానికి ప్రేరణనిస్తాయి. ఇది మాటల స్వాభావిక శక్తికి కళ తోడైనప్పుడు జరిగే అద్భుతమన్నమాట.
దీన్ని పెద్ద చిత్రంతో కలిపి చూస్తే మాటలు, కళారూపాలు కలిసినప్పుడు వాటి సాంస్కృతిక, సామాజిక ప్రభావం మరింత గాఢంగా, ఎక్కువ కాలం ఉంటుందనే అర్థమవుతోంది.
ఖచ్చితంగా.
కాబట్టి ఈ చర్చంతా విన్న తర్వాత మనం గ్రహించాల్సిన ముఖ్య విషయమేమిటి? ఈ మూలం నుంచి మనకు అందే ప్రధాన సందేశమేమిటని చెప్పవచ్చు?
దీని సారాంశం ఒక్కటేనండి. మాటల గొప్పతనాన్ని, వాటి ప్రభావాన్ని మనం ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు.
తేలికగా తీసుకోకూడదు.
అస్సలే తీసుకోకూడదు. మనం పలికే ప్రతి పదం, ప్రతి వాక్యం, మనం వినే ప్రతి పాట, ప్రతి గీతం, ఇవన్నీ మన అంతర్గత ప్రపంచాన్ని, అంటే మన ఆలోచనలు, భావాలు,
అలాగే మన బాహ్య ప్రపంచాన్ని, అంటే సంబంధాలు, పనులు, సమాజాన్ని.
అవును, ఈ రెండింటినీ నిరంతరం తీర్చిదిద్దే శక్తివంతమైన సాధనాలు. ఈ ఎరుకతో మనం మెలగాలని ఈ మూలం స్పష్టం చేస్తోంది.
మరి ఈ ఎరుకను, ఈ జ్ఞానాన్ని మన రోజువారీ జీవితంలో ఆచరణలో పెట్టడం ఎలా? కేవలం తెలుసుకుంటే సరిపోతుందా?
సరిపోదు కదా. జ్ఞానం ఆచరణలోకి మారినప్పుడే దానికి అసలైన విలువ. ఈ రచన దీనికి కొన్ని స్పష్టమైన సూచనలిస్తోంది.
అవేమిటి?
మొదటిది, మాటలను గౌరవించడం నేర్చుకోవాలి. మన మాటలే కాదు, ఇతరుల మాటలను కూడా.
రెండోది?
రెండోది, శ్రద్ధగా వినడం అలవాటు చేసుకోవాలి. కేవలం శబ్దాలను కాదు, మాటల వెనుకున్న భావాన్ని, ఉద్దేశాన్ని గ్రహించడానికి ప్రయత్నించాలి. ఇక మూడవది చాలా కీలకమైనది.
ఏమిటది?
మనం మాట్లాడేటప్పుడు ప్రేమ, కరుణ, సమత అంటే ఈక్వానిమిటీ, ఈ గుణాలతో మాట్లాడాలి. సానుభూతితో, స్పష్టతతో, ఇతరులను గౌరవిస్తూ మన అభిప్రాయాలను పంచుకోవాలన్నమాట.
ఇలా చెయ్యడం వల్ల ఉపయోగం?
ఇలా చేయడం వల్ల మన జీవితంలో పాజిటివ్ దృక్పథం పెరుగుతుందని, సంబంధాలు మెరుగుపడతాయని, చివరికి విజయం, సంతోషం లభిస్తాయని ఈ రచన భరోసా ఇస్తుంది. ఇది కేవలం ఒక సూచన కాదు, మరింత అర్థవంతమైన జీవితం కోసం ఒక పిలుపు.
ముగింపులో ఈ పరిశీలన నుంచి మనం గ్రహించాల్సింది ఒక్కటే అనిపిస్తోంది. మాటలు పైకి కనిపించేదానికంటే చాలా లోతైనవి, శక్తివంతమైనవి.
అవును.
అవి మనల్ని నిర్మించగలవు, నాశనం కూడా చెయ్యగలవు. మన ఆలోచనలను, భావోద్వేగాలను, సంబంధాలను, చివరికి మన సమాజాన్ని కూడా తీర్చిదిద్దగల అపారమైన శక్తి వాటికుంది.
నిజం.
ఈ శక్తిని బాధ్యతాయుతంగా, నిర్మాణాత్మకంగా ఉపయోగించడం మన అందరి కర్తవ్యం.
సరిగ్గా చెప్పారు. వినేవారి కోసం ఒక చిన్న ఆలోచన వదిలి వెళ్దాం. మనం మాట్లాడే మాటల శక్తి గురించి ఇంత వివరంగా చర్చించుకున్నాం కదా.
అవును.
మరి మన సంభాషణలలో, మన జీవితంలో తరచుగా ఉండే నిశ్శబ్దం లేదా మౌనం సంగతేంటి?
ఆసక్తికరమైన ప్రశ్న.
కొన్నిసార్లు మాటల కంటే మౌనమే ఎక్కువ ప్రభావవంతంగా ఉంటుందేమో. మాటలకు అర్థాలున్నట్లే మౌనానికి కూడా వేర్వేరు అర్థాలు, ప్రయోజనాలు ఉంటాయా?
ఉండొచ్చు.
మాటల శక్తిని గురించి మనం ఎంత లోతుగా ఆలోచిస్తున్నామో అంతే లోతుగా మౌనం యొక్క శక్తిని, దాని విభిన్న రూపాలను, ప్రభావాలను కూడా అన్వేషించడానికి ఇది ఒక అవకాశం. దీనిపై ఆలోచించండి.